పిల్లలు, ఈరోజు మనము మందార పుష్పంలో వివిధ భాగాలను గురించి తెలుసుకుందాం, సరేనా?
సరే మేడం.
ఈ మందార పుష్పంలో ఇక్కడ ఎర్రగా ఉంది కదా, దీన్ని ఏమంటారంటే ఆకర్షక పత్రం. ఏమంటారు?
ఆకర్షక పత్రం.
ఈ బొమ్మలో చూసినామంటే ఇక్కడ ఉంది చూడండి ఎర్రగా. ఆ ఈ ఎర్రగా ఉండే భాగాన్ని ఆకర్షక పత్రం అంటారు. దాని తర్వాత ఈ పువ్వు కింద భాగంలో చూడండి, పువ్వు కింద భాగంలో చూడండి పచ్చగా ఉంది చూడండి, గిన్నెలాగుంది అది, అవునా? దీన్ని రక్షక పత్రం అంటారు. ఏమంటారు?
రక్షక పత్రం.
చూడండి బొమ్మలో పచ్చగా ఏడులా, దీన్ని రక్షక పత్రం. దాని తర్వాత ఈ మందారం పువ్వులో ఇక్కడ చూడండి సన్నగా పసుపు కలర్ లో ఉందా, చుక్కలు చుక్కలుగా, దాన్ని కేసరం అంటారు. ఏమంటారు?
కేసరం.
కేసరం. దాని తర్వాత ఈ పువ్వు మధ్య భాగంలోనే ఇట్లా చూడండి పొడవుగా ఉంది, కనిపిస్తా ఉందా? పొడవుగా. దీన్ని అండకోశం అంటారు. ఏమంటారు?
అండకోశం.
ఈ బొమ్మలో చూస్తే ఈ మధ్యలో ఉంది చూడండి అండకోశం. తర్వాత పువ్వుకు కింద పొడవుగా ఉంది కదా, ఇది మీకు అందరికీ తెలుసు, ఏమంటారు దీన్ని?
కాడ.
కాడ. చూడండి ఇక్కడ ఉంది కదా కాడ, కాడ. దాని తర్వాత ఇక్కడ ఇది కూడా తెలుసు మీకు, ఏమిది?
మొగ్గ.
మొగ్గ. ఇప్పుడు ఇక్కడ మొగ్గ ఏ రంగులో ఉంది?
పచ్చ రంగులో.
ఆ పచ్చగా ఉండే భాగాన్ని ఏమని చెప్పినాను నేను?
మొగ్గ.
మొగ్గ. సరే, పచ్చగా ఉంది కదా, ఆకర్షక పత్రాల లోపల ఉంది. ఆ Very good.
రక్షక పత్రం.
ఏమని?
రక్షక పత్రం.
ఆ మొగ్గ విడగక మునుపు రక్షక పత్రాలు కప్పి ఉంటాయి, ఆకర్షక పత్రాలను రక్షక పత్రాలు కప్పి ఉంటాయి. మొగ్గ పెద్దదైపోయి విడిగిందనుకో, అప్పుడు ఆకర్షక పత్రాలు పైన కనిపిస్తుంది, రక్షక పత్రాలు అనేది కింద కనిపిస్తుంది.
కింద.
అర్థమైందా?
అర్థమైంది.
ఆ ఇప్పుడు ఒక్కొక్కరు వచ్చి పుష్పం యొక్క భాగాలను చెప్పాలి, సరేనా?
సరే మేడం.
ఇది ఏ భాగము?
కేసరం.
Very good. Next, ఇది ఏ భాగము?
ఆకర్షక పత్రం.
Very good. Next, ఇది ఏ భాగము?
రక్షక పత్రం.
Very good. Next, ఇది ఏ భాగము?
మొగ్గ.
Very good. Next, ఇది ఏ భాగము?
కాడ.
Very good. Next, ఇది ఏ భాగము?
అండకోశం.
Very good. బాగా అర్థమైందా మందార పుష్పంలోని భాగాలు?
అర్థమైంది మేడం.
ఆ.